మెగాస్టార్ చిరంజీవి నటించిన స్వయం కృషి సినిమాని మీరు చూసే ఉంటారు. ఆ సినిమాలో తన చెల్లెలి కొడుకుని తన సొంత కొడుకులా పెంచుతాడు చిరంజీవి. చిరంజీవి స్వయం కృషితో కష్టపడి పైకొచ్చిన వ్యక్తి కనుక తనకంటే చిన్నవారిని కూడా గౌరవించడం తెలుసు. అయితే డబ్బుందన్న అహంకారంతో చిరు మేనల్లుడు తమ ఇంట్లో పనిచేసే వాడిని కొడతాడు. బూట్లు సరిగా పాలిష్ చేయలేదని పనివాడిని కొట్టాడని తెలుసుకున్న చిరంజీవి మేనల్లుడితో పనోడిని సోఫాలో కూర్చోబెట్టి షూ పాలిష్ చేయిస్తాడు. ఆ తర్వాత రోడ్డు మీద షాప్ దగ్గరకు తీసుకెళ్లి బూట్లు పాలిష్ చేయిస్తాడు. ఈ విధంగా క్రమశిక్షణ అంటే ఏంటో ఒకసారి గుర్తు చేస్తాడు. ఇలాంటి సన్నివేశాలు కేవలం సినిమాల్లో మాత్రమే ఉంటాయనుకుంటే పొరపాటే, నిజ జీవితంలో కూడా ఉంటాయి. తమ దగ్గర పనిచేసే వారిని చులకన చేస్తే తండ్రి వెంటనే కొడుకుతో క్షమాపణలు చెప్పించిన సీన్స్ చూసాం. అయితే నిజ జీవితంలో కూడా ఇలాంటి సీన్ జరిగింది. ముకేశ్ అంబానీ తన కొడుకుతో వాచ్మెన్కి క్షమాపణలు చెప్పించారు. అవును, మీరు విన్నది నిజమే. అదేంటి, ధనవంతులు పనోళ్ల పట్ల దురుసుగా ప్రవర్తిస్తారు కదా, అసలు వారికి విలువ ఇవ్వరు కదా అని అనుకుంటున్నారా? అందరూ ధనవంతులు అలా ఉండరండి. కొంతమంది ముకేశ్ అంబానీ లాంటి వాళ్ళు కూడా ఉంటారు. పిల్లలకు జీవితంలో ఏ లోటు లేకుండా చూసుకోవడమే కాదు, ప్రవర్తనలో కూడా ఏ లోటు లేకుండా చూసుకోవడం కూడా తల్లిదండ్రుల బాధ్యత. దీన్నే ముకేశ్ అంబానీ నిజం చేసి చూపించారు. తన కొడుకుకి ఏం కావాలో అన్నీ ఇస్తూనే తోటి మనుషుల పట్ల ఎలా మెలగాలో కూడా నేర్పించారు. క్రమశిక్షణ మనం నేర్చుకోకపోతే సమాజం నేర్పి తీరుతుందన్న సామెతను దృష్టిలో పెట్టుకొని ముకేశ్ అంబానీ తన కొడుకుకి క్రమశిక్షణతో ఎలా మెలగాలో నేర్పించారు. పిల్లల్ని ముకేశ్ అంబానీ చాలా క్రమశిక్షణతో పెంచారని నీతా అంబానీ తెలిపారు. ఒక సమయంలో తమ వాచ్మెన్ మీద ఆకాష్ సీరియస్ అయ్యాడని, అయితే పక్కనే ఉన్న ముకేష్ వెంటనే కలగజేసుకున్నానని చెప్పుకొచ్చారు. ఆకాష్ను మందలించి వెంటనే అతనితో వాచ్మెన్కు క్షమాపణలు చెప్పించారని నీతా పేర్కొన్నారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆమె ఈ కామెంట్స్ చేశారు. అయితే ఇది పాత ఇంటర్వ్యూనే అయినప్పటికీ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది ఈ వీడియో. దీన్ని చూసిన నెటిజన్స్ ముకేష్ దంపతుల పెంపకాన్ని మెచ్చుకుంటున్నారు. పిల్లల్ని పెంచే విధానం ఇది అంటూ కామెంట్ చేస్తున్నారు. అపార కుబేరుల్లో ఒకరైన ముకేశ్ అంబానీ తన పిల్లల్ని ఇలా పెంచారు కాబట్టే ఆయన వ్యాపార రంగంలో నెంబర్ వన్గా కొనసాగుతున్నారని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ముఖేష్కు ముగ్గురు పిల్లలు ఉన్నారనే విషయం తెలిసింది. వాళ్లే ఆకాష్ అంబానీ, అనంత్ అంబానీ, ఇషా అంబానీ. వీళ్ళు Jio Platforms and Reliance Retail Ventures బిజినెస్లను చూసుకుంటున్నారు. ఇక ముకేశ్ అంబానీ నేతృత్వంలోని జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ మరో రంగంలోకి అడుగుపెట్టేందుకు రెడీ అయిందని తెలుస్తోంది. బ్లాక్ రాక్ అనే కంపెనీతో కలిసి మ్యూచువల్ ఫండ్ లైసెన్స్ కోసం దరఖాస్తు చేసుకుందని నేషనల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఈ దరఖాస్తు Securities Exchange Board of India పరిశీలనలో ఉందని సమాచారం. మరి.